ఓం శ్రీకృష్ణాయ నమః. చైతన్య మహాభారతము మొదటి పర్వము ఆది పర్వము నుంచి దేవయాని శర్మిష్ఠ వృత్తాంతము. దానవరాజైన వృషపర్వుని కుమార్తెలతో కలిసి విహారార్థము ఒక ఉద్యానవనానికి వచ్చింది దేవయాని. మధ్యాహ్న సమయంలో జలక్రీడకై వనాంతర శీతల సరోవరంలో దిగి ఆనందంగా జలకాలాడుతున్నారు. ఈలోగా వీచే గాలికి గట్టున పడి ఉన్న వారి బట్టలు కలిసిపోయాయి. జలక్రీడానంతరం పైకి వచ్చిన యువతులు తొందరలో చేతికి అందిన బట్టలు కట్టుకున్నారు. ఈలోగా దేవయాని తన బట్టలు ధరించి ఉన్న రాజకుమార్తె శర్మిష్ఠను చూచింది. కోపం కట్టలు తెచ్చుకుంది. నేను శుక్రాచార్యుని కుమార్తెను, మీ తండ్రికి మా నాన్న గురువు కనుక నీవు నాకు శిష్యురాలు అవుతావు. ఉచితానుచాలు విస్మరించి నా బట్టలు నువ్వు ధరించావు. నీవు కట్టి విడిచిన బట్టలను నేను ముట్టను అన్నది దేవయాని. ఆ మాటలకు శర్మిష్ఠ ఆగ్రహించింది. ఓసి దేవయాని, దానవరాజైన వృషపర్వుడు మా తండ్రి. మా తండ్రి వద్ద చేతులు కట్టుకుని నిలబడి రాజును స్తుతించి జీవించే యాచకుడు నీ తండ్రి. నిన్ను క్షమించి విడిచిపెడుతున్నాను. ఎక్కువగా వాగితే క్షణంలో శాసించగలను, శిక్షించగలను అని శర్మిష్ఠ కఠోరంగా పలికింది. శర్మిష్ఠ వాకులు విని ఆగ్రహించిన దేవయాని శర్మిష్ఠ కట్టిన తన బట్టన్ని లాగి ఊడదీయబోయింది. అది చూచి క్రోధంతో ఊగిపోతూ శర్మిష్ఠ దేవయానిని పక్కనే ఉన్న పాడుబావిలోకి తోసేసి చకచకమని అంతఃపురానికి వెళ్ళింది. కొంతసేపటికి నౌషనందనుడు యయాతి వేటలో అలిసి దాహాన్ని తీర్చుకునేందుకు బహుశా ఆ నూతిలో నిర్మల జలాలు లభిస్తాయేమోనని అక్కడికి వచ్చి ఆ నూతియందు అగ్నిశిఖ వలె వెలుగు నీళ్తూ దేవతామూర్తి వలె గోచరిస్తున్న దేవయానిని చూశాడు. కళ్యాణి, ఎవరు నువ్వు? మణిమయ సువర్ణ భూషణాలతో శోభిస్తున్నావు. గడ్డి పొదలతో నిండి ఉన్న ఈ కూపంలో ఎందుకు పడి ఉన్నావు? నీ ముఖంలో ఏదో తీవ్రమైన ఆవేదన కనిపిస్తోంది. ఇలా ఎందుకు జరిగింది అని ప్రశ్నించాడు యయాతి. మహాత్మా, ఎవరి అనుగ్రహం చేత మరణించిన దానవులు పునర్జీవితులై దేవతలను నియమిస్తున్నారో అట్టి పూజనీయులైన శుక్రాచార్యుని పుత్రికను. నా పేరు దేవయాని. నా ఈ దురవస్థ నా తండ్రికి ఇంకా తెలిసి ఉండదు. ఇంతకు మీరెవరు, ఎందుకులా వచ్చారు అని ప్రశ్నించింది దేవయాని.
బాలామణి, నేను నహుష రాజకుమారుడను. నా పేరు యయాతి. మృగాలను వేటాడుతూ వచ్చాను. పిపాస పీడితుడై నేను నిర్మల లోదకాలు లభిస్తాయని ఈ నూతి వద్దకు వచ్చాను. ఇక్కడ నీవు కనిపించావు అన్నాడు యయాతి. రాజా, మీరు కరుణామూర్తులని శాంతస్వరూపులని ఇతరులు చెప్పగా విన్నాను. అబలనైనా నన్ను కరుణించండి. నా కుడి చేతుని మీకు అందిస్తున్నాను. ఈ కూపం నుండి నన్ను ఉద్ధరించండి అన్నది దేవయాని. దేవయాని బ్రాహ్మణ యువతి అని గ్రహించిన యయాతి ఆమెను దక్షిణహస్తమును పట్టుకొని ఆమెను ఉద్ధరించి ఇక నిర్భయంగా ఇంటికి వెళ్ళు అన్నాడు. రాజా, నీవు నా కుడి చేతిని పట్టుకున్నావు, నాకు ప్రియమైన భర్తవు అయ్యావు, నన్ను నీతోనే తీసుకొని పో అన్నది దేవయాని. భామిని, నీవు బ్రాహ్మణ స్త్రీవి, నేను క్షత్రుడను. మనకు వివాహం ఎలా సాధ్యం? బ్రాహ్మణ శ్రేష్ఠుడు లోకపూజ్యుడు అయిన శుక్రాచార్యుని పుత్రికవు నీవు. ఆ మహాత్ముని ఆగ్రహం నన్ను ఏమైనా చేయగలదు అన్నాడు యయాతి. రాజా, నీవు ప్రస్తుతం నన్ను నిరాకరించినా నా తండ్రి ఆజ్ఞతోనే నీవు నన్ను చేపడతావు అని పలికి యయాతి వద్ద సెలవు తీసుకొని ఒక చెట్టు కింద నిలబడి శర్మిష్ఠ వలన తనకు జరిగిన అవమానానికి విలపిస్తూ ఉండిపోయింది దేవయాని. దేవయాని ఆశ్రమానికి ఆలస్యంగానైనా రాలేదని కలత చెందిన శుక్రుడు దేవయానిని వెతికి తీసుకుని రమ్మని గూర్ణిగానే పరిచారికను పంపాడు. ఆమె అన్వేషిస్తూ అన్వేషిస్తూ చివరికి దేవయాని ఉన్న చోటుకు వచ్చింది. జరిగిన విషయాన్ని దేవయాని గూర్ణికకు చెప్పి తాను వృషపర్వుని రాజ్యంలో అడుగు పెట్టలేనంది. గూర్ణిక తిరిగి వచ్చి శుక్రాచార్యునికి వివరాలను అందించింది. వెంటనే శుక్రుడు బయలుదేరి దేవయాని వద్దకు వచ్చాడు. బోరున విలపిస్తున్న బిడ్డను గుండెకు అత్తుకొని, అమ్మా, ఎందుకు ఇలా జరిగింది అని అడిగాడు శుక్రుడు. నాన్న, ఏం జరిగింది, ఎలా జరిగింది, ఎందుకు జరిగింది అనేది ప్రస్తుతం ప్రధానం కాదు. ముందుగా నాకు ఒక్క విషయం చెప్పండి. మీరు వృషపర్వుని పొగుడుతూ ఆయన అనుగ్రహంతో జీవిస్తూ ఉంటారని శర్మిష్ఠ అన్నది. ఇది వాస్తవమేనా? అదే నిజమైతే నీ కుమార్తెనైన నేను శర్మిష్ఠ వద్ద దాసిగా సేవలు అందించడానికి వెనకాడను. నిజం చెప్పండి అన్నది దేవయాని. అమ్మా, శర్మిష్ఠ పలుకులు అసత్యాలు, అవాస్తవాలు. రాజును పొగిడి అతని వద్ద చేతులు చాచి జీవించేవాడు కాడు నీ తండ్రి. స్తుతులను ప్రస్తుతులను పొందినవాడే కాని శుక్రాచార్యుడు అన్యులను స్తుతించి ఎరుగడు. ఈ విషయం లోక విదితము. నేను సదా లోక కళ్యాణం కార్యంలో నిమగ్నమై ఉంటాను. పరమాత్మ అనుగ్రహించే వరాలను జగత్ కళ్యాణానికి నేను వినియోగిస్తాను. నా వల్లే వర్షాలు కురుస్తాయి, నా వల్లే ఓషధులు ఉద్భవిస్తాయి.
అమ్మా, అన్నవారు అగ్రజులు కారు, విన్నవారు చిన్నవారు కారు. క్రోధమనేది భయంకరమైనది. అది ఏదైనా మాట్లాడిస్తుంది, ఏమైనా చేయిస్తుంది. అజ్ఞానంతో పిల్లలు పోట్లాడుకోవచ్చు, వారిని పెద్దలు అనుకరించకూడదు అన్నాడు శుక్రాచార్యుడు. నాన్న, నేను వయసులో చిన్నదాన్నే కావచ్చు, మరీ ధర్మాధర్మాలు తెలియని దానిని కాను. ఓర్పుకు తీరమెక్కడో కూడా నాకు తెలుసు. నేను నీ కుమార్తెను. ఆచార్యుని విషయంలో అమర్యాదగా అవమానకరంగా ప్రవర్తించే దానవరాజ్యంలో నేను ఉండలేను. అకారణాద్యే ద్విషంతి పరివాదం వదంతి చ న తత్రాస్య నివాసోస్తి పాపం బిహి పాపతాం వ్రజేత్. అకారణంగా ద్వేషాలు పెంచుకొని నిందించే స్వభావము గల వారి మధ్య సత్పురుషులు వసించకూడదు. క్రమేపీ వారి పాపాలు సాధుజనులు కూడా అంటుకోవచ్చు. నానా, శర్మిష్ఠ పలుకులు నా గుండెల్లో శూలల్లాగా గుచ్చుకున్నాయి. అది భరించలేని బాధగా పరిణమించింది. శత్రువుల సంపదతో సుఖంగా బ్రతకడం కన్నా దరిద్రంతో జీవించడమే మేలు. అలా వీలు కాకపోతే చావే నయం. విషవాక్కులు విషం కన్నా ప్రమాదాలు. తండ్రి, చివరగా చెబుతున్నాను, గొడ్డలితో నరికితే చెట్టు మళ్ళీ చిగురించి పుష్పించి ఫలించవచ్చు. కఠినోక్తులతో గాయపడిన హృదయం తిరిగి స్వస్థతను పొందలేదు అని బరువుగా పలికింది దేవయాని. దేవయాని బాధ శుక్రునిలో క్రోధాగ్నిని పెంచింది. వెంటనే బయలుదేరి వృషపర్వుని సమీపించాడు శుక్రుడు. వృషపర్వుని రాజ్యం ధర్మానికి దూరంగా పాపానికి దగ్గరగా చరిస్తుందని, ఇలాంటి రాజ్యాన్ని తక్షణమే త్యజించడం భావంగా భావిస్తున్నట్టు చెప్పాడు శుక్రుడు. వివరాలు తెలుసుకున్న వృషపర్వుడు శుక్రాచార్యుని క్షమాభిక్ష కోరాడు. మహాత్మా, గురుదేవ, జరిగిన పాపంలో నా పాత్ర ఉంటే నాకు సద్గతి మిలగదు, నా పాపానికి నిష్కృతి ఉండదు. ఏనాడైనా మిమ్మల్ని ఆరాధించానే గాని అవమానించలేదు. ఆచార్య, మీరు మమ్మల్ని త్యజించవద్దు. మీరు నన్ను త్యజిస్తే నేను దేహాన్ని త్యజించడానికి వెనుకాడను, అగ్నికి ఆహుతి అవుతాను అన్నాడు వృషపర్వుడు. వృషపర్వ, నీ విషయం నాకు అనవసరం. నీవు ఏమైపోయినా నాకు చింత లేదు. నా బిడ్డ దుఃఖాన్ని నేను భరించలేకపోతున్నాను. ఆమె బాధను నీవు ఉపశమింపజేయగలిగితేనే నాతో మీకు సంబంధాలు మిగులుతాయి, లేదా శాశ్వతంగా తెగిపోతాయి అన్నాడు శుక్రుడు. శుక్రునితో కలిసి వృషపర్వుడు దేవయాని వద్దకు వచ్చాడు. అమ్మా దేవయాని, నేను ప్రజలకు రాజునే గాని మీ తండ్రికి సేవకుడును. నీకు జరిగిన తప్పిదానికి నేను చింతిస్తున్నాను. నీకు ఎలాంటి పరిష్కారం కావాలో చెప్పు, తక్షణమే అమలు చేస్తాను అన్నాడు దేవయానితో వృషపర్వుడు.
రాజా, నీ కుమార్తె శర్మిష్ఠ వేయి మంది దాసీ జనంతో కూడి నన్ను సేవించాలి. నాకు వివాహమై నేను అత్తారింటికి వెళ్ళినా శర్మిష్ఠ అక్కడ కూడా నాకు దాసిగానే ఉండాలి అని మొక్కవోని ధైర్యంతో పలికింది దేవయాని. వృషపర్వుడు చలించలేదు, వ్యధ చెందలేదు. దేవయాని మనోరథాన్ని నెరవేర్చడానికి సిద్ధమయ్యాడు. త్యజేదేకం కులస్యార్తే గామస్యార్తే కులం త్యజేత్ గ్రామం జనపదస్యార్తే ఆత్మార్తే పృథివీం త్యజేత్. కుల ప్రయోజనాన్ని ఆశించి వ్యక్తిని త్యజించవచ్చు, గ్రామ శ్రేయస్సు కోసం కులాన్ని త్యజించవచ్చు, జన కళ్యాణానికై గ్రామాన్ని త్యజించవచ్చు, ఆత్మారార్థం ప్రపంచాన్నే త్యాగం చేయవచ్చు. ఆచార్య, దేవయాని కోరికను సఫలం చేస్తాను, నా జాతి కొరకు శర్మిష్ఠను త్యజిస్తాను అని పలికి శర్మిష్ఠను పిలిపించాడు వృషపర్వుడు. శర్మిష్ఠ వచ్చింది, విషయమంతా గ్రహించింది. దేవయాని కోరిక ప్రకారం ఆమెను సేవించేందుకు అంగీకరించింది. రాజకుమార్తె వెంట వెయ్యి మంది దాసీజనం కూడా దేవయానిని అనుసరించారు. దేవయాని, నేను తప్పే చేశాను. మీరు మా రాజ్యాన్ని త్యజించవద్దు. జాతి కోసం నేను నీకు దాసిగా ఉండిపోతాను, నిన్ను అనుసరిస్తూ సేవిస్తాను అన్నది శర్మిష్ఠ. నాన్న, విద్యకు బలమెంతో విత్తానికి బలమెంతో ఇప్పుడే నాకు అర్థమైంది. నేను నగరానికి వస్తున్నాను, పదండి అని తండ్రితో పలికి శుక్రుని వెంట నగరానికి వచ్చింది దేవయాని. ఆదరాభిమానాలతో అధిక మర్యాదలతో శుక్రాచార్యుని నగరంలోకి ఆహ్వానించారు దానవులు.